హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇది నిన్న వ్లాగ్. సో ఈరోజు మార్నింగ్ పిల్లలకి లంచ్ బాక్స్లోకి అయితే Panner కూర అయితే వండుతున్నాను. ఈ పన్నీర్ ఏంటోనండి గట్టిగా లేదు, చాలా వాటరీగా మెత్త మెత్తగా ఉంది. మా హస్బెండ్ డీమార్ట్ నుంచి తీసుకొచ్చారు. తీసుకొచ్చిన రోజే నాకు అనిపించింది, ఇదేంటి పన్నీర్ గట్టిగా ఉండాలి కదా, ఇలా మెత్తగా ఉంది ఏంటి అని అనిపించింది. ఫ్రిడ్జ్లో పెట్టాను, అయినా కూడా ఇదేంటో కొంచెం వాటరీగా మెత్త మెత్తగా అలా అనిపించింది అనమాట. పోనీ ఎక్స్పైర్ అయిపోయిందేమో అనేసి డేట్ చూసాను, కానీ ఇంకా ఏమీ ఎక్స్పైర్ కాలేదు. ఇంకా సరే ఈరోజు పన్నీర్ కూర అయితే వండేసి పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టేద్దాము, మను కూడా పన్నీర్ ఇష్టంగానే తింటుంది ఈ మధ్యలో అనేసి పన్నీర్ కూర అయితే వండుతున్నానండి. సో పన్నీర్ ముక్కలన్నింటినీ ఒక గిన్నెలోకి అయితే వేసుకుని దాంట్లోకి ఉప్పు, పసుపు, కారం అయితే వేసి బాగా మిక్స్ చేసుకుని పక్కనైతే పెట్టుకున్నాను. ఇంకా ఈ లోపల కూరగాయలు అయితే కట్ చేసుకుంటున్నాను. కూరగాయలు కాదు, ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుంటున్నానండి. పన్నీర్లోకి ఉల్లిపాయ టమాటా వేసుకుని వేపించి మనము మిక్సీ పట్టుకుంటాం కదా, సో అందుకనేసి ఉల్లిపాయ ముక్కలు అయితే కట్ చేస్తున్నాను. ముందుగానే పన్నీర్ అయితే మ్యారినేట్ చేసుకుని పక్కనైతే పెట్టుకున్నాను కదండి. ఇప్పుడు ఒక కడాయి అయితే తీసుకుని దాంట్లోకి పన్నీర్ ముక్కలన్నింటినీ అయితే వేసేసుకుంటున్నాను. చెప్పాను కదా పన్నీర్ కొంచెం వాటరీగా ఉంది అనేసి. పన్నీర్ ముక్కలు వేసిన కొద్దిసేపటికి ఇలా వాటర్ వాటర్ కింద వచ్చేసి అతుక్కుపోయిందండి, కోడిగుడ్డు పుల్లలాగా అయిపోయింది సార్ పన్నీరు. ఇంకా వాటన్నిటిని తీసేసి మళ్ళీ అదే ప్యాన్లోకి కొంచెం నూనె అయితే వేసి ఇందాక కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలను, తర్వాత ఉల్లిపాయ కొంచెం మగ్గ ఉంచేసి తర్వాత దాంట్లోకి టమాటా ముక్కలను కూడా వేసుకుని చక్కగా అయితే మగ్గిచ్చేసానండి. దీంట్లోకి కొంచెం జీడిపప్పు కూడా వేసుకున్నాను. జీడిపప్పుతో మిక్సీ పెట్టామంటే గ్రేవీ టేస్ట్ అయితే బాగుంటుంది కదా, సో ఇవైతే మగ్గుతున్నాయి. ఈ లోపల మార్నింగే ఫస్ట్ బియ్యం కడిగి అయితే స్టవ్ మీద పెట్టాను. రైస్ అయితే ఉడికిపోయిందండి. ఇంకా అన్నం అయితే వాష్ చేసుకుంటున్నాను. ఇంకా ఈరోజు నేను చేసిన పన్నీర్ కూర చాలా బాగా వచ్చిందండి, ఎంత టేస్టీగా ఉన్నదోని. ఇంకోటి ఉల్లిపాయ ముక్కలు అయితే చక్కగా మగ్గిపోయి చల్లారిపోయినాయి కూడాని. ఇప్పుడు దాన్ని అయితే మిక్సీ జార్లోకి అయితే తీసుకున్నాను. సో తీసుకుని మిక్సీ అయితే పెట్టేశాను. నెక్స్ట్ అదే ప్యాన్లోకి ఇంకొంచెం అయితే ఆయిల్ వేసుకుని మసాలా సరుకులు అయితే వేసుకున్నాను. కొంచెం జీడిపప్పు అయితే వేసుకుని ఇవి కొంచెం సేపు నూనెలో అయితే వేగిచ్చేసాను. ఇవి నూనెలో వేగిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మిక్సీ పట్టుకున్నటువంటి ఉల్లిపాయ పేస్ట్ని అయితే ఇందులో అయితే వేసుకున్నానండి. నేను జస్ట్ ఈ పన్నీర్ కూర ఎలా చేశాను అన్నది ప్రాసెస్ మాత్రమే మీకు చెప్తున్నానండి. నేను చేసినట్టు మీరు ట్రై చేయండి అని నేనేమి చెప్పట్లేదు. నేను ఇలా చేశాను, నాకు బాగా వచ్చింది అనేసి చెప్తున్నాను అంతే. దీంట్లోకి నేను సాల్ట్ ఇందాక ఆల్రెడీ వేసాను కదా అనేసి తక్కువ సాల్ట్ అయితే వేసాను. కొంచెం కారం వేసుకున్నానండి. ఇంట్లో మసాలా పొడి లేదు, ప్యాకెట్ ఇది కొంచెం ఉంటే అది అయితే వేసుకున్నాను అనమాట. తర్వాత నా దగ్గర పన్నీర్ బటర్ మసాలా ప్యాకెట్ అయితే ఉందండి. సో పన్నీర్ బటర్ మసాలా కొంచెం అయితే వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి అయితే వేసుకుని మొత్తం దీన్ని బాగా అయితే మిక్స్ చేసేసానండి. ఇది బాగా మిక్స్ అయిపోతే ఇంకా నూనెలో వేగిపోతుంది చక్కగాని. ఇంకంతే.
నేను మళ్ళీ దీనికి మూత అయితే పెట్టేసి కాసేపు నూనెలో అయితే వేగిచ్చేసాను. ఇది చక్కగా ఇలాగ నూనెలో అయితే వేగిపోయింది అనమాట. ఇప్పుడు దీంట్లోకి 2 చిన్న గ్లాసులతో వాటర్ అయితే పోసుకున్నానండి. వాటర్ కూడా చక్కగా మరిగిచ్చేసుకున్నాను. దీంట్లోకి కొంచెం కసూరి మేతి వేసాను. వాటర్ మరిగిపోతున్న టైంలో ముందుగానే వేగించి పక్కన పెట్టుకున్నాను కదండి పన్నీర్ ముక్కలు. ఆ పన్నీర్ ముక్కలను అయితే ఇందులో వేసేసుకుని చక్కగా మిక్స్ అయితే చేసేసుకుంటున్నాను. అంతే, నీళ్ళు ఎవాపరేట్ అయ్యే వరకు ఉంచితే పన్నీర్ కూర అయితే రెడీ అయిపోతుంది. మూత పెట్టేసి కాసేపు అయితే అలా వదిలేసానండి. నూనె అంతా పైకి తేలింది. ఇంకా కూర అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. చివరిగా కొంచెం కొత్తిమీర వేసుకుంటే పన్నీర్ కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఈ రోజు అయితే మాత్రము పెద్ద ఎక్కువ పని అయితే లేదు. ఇడ్లీలు వేసినప్పుడు చట్నీ ఇవన్నీ చేస్తాను కదా, ఇంకా ఈరోజు కొంచెం ఇడ్లీ పిండి ఉందండి. అదే రాగి ఇడ్లీ వేస్తాను కదా, ఆ పిండి కొంచెం ఉంది. దాంతో పిల్లలిద్దరికీ మినపట్టు అయితే వేసి ఇచ్చేసాను. అలాగే ఒక్కొక్క గ్లాసు పాలు అయితే తాగారు. సో ఇంకా పెద్దగా పని ఏమీ లేదు అన్నట్టు అనిపించింది. సో అందుకనే తాయితీగా పన్నీర్ కూర అయితే వండేసాను. ఇంకా పిల్లలకి టిఫిన్ అయితే మినపట్టు వేసాను, అది మగ్గుతుందండి. లోపల పిల్లలిద్దరూ స్నానాలు చేస్తున్నారు. నేను వాళ్ళకి వాటర్ బాటిల్ కూడా నింపేశాను. ఇంకా వాళ్ళకి లంచ్ బాక్స్ ప్యాక్ చేసేసి వాళ్ళ క్యారేజ్ కట్టేసాను అనుకోండి, వాళ్ళు టిఫిన్ తినేసి స్కూల్కి అయితే బయలుదేరిపోతారు. ఈరోజైతే నేను చాలా చిన్న వ్లాగ్ పెట్టానండి. ఎందుకో తెలీదు, ఒక 1 వీక్ నుంచి ఏ వ్లాగ్ పెట్టినా నాకు సరిగ్గా వ్యూస్ రావట్లేదు. సో అందుకనేసే కొంచెము అంత ఎక్కువ కష్టపడొద్దు, సింపుల్గా తెమిల్చేద్దాం వ్లాగ్ అన్నట్టు చిన్నగానే షూట్ చేశాను. సో ఎడిటింగ్ కూడా పెద్దగా పెట్టకుండా చిన్నగానే పెట్టాను అనమాట. కొన్ని చిన్న వ్లాగ్ అయితే ఏమన్నా చూస్తారేమో అన్న ఉద్దేశంతో. బట్ చిన్న వ్లాగ్ పెట్టినప్పుడు చిన్నది పెట్టో భవాని అని కామెంట్ చేస్తారు. బట్ ఏమిటంటే సేమ్ రొటీనే ఉంటుందండి, ఇంతకన్నా మించి కొత్త రొటీన్ ఏమి నా దగ్గర ఉండట్లేదు. సో అందుకనేసి సేమ్ ఇంట్లో అవే పనులు ఉంటున్నాయి కదా, ఇంకెందుకులే అదే పనులు ఉన్నప్పుడు చిన్న వీడియోనే పెడదాము అనేసి చిన్నగానే షూట్ చేశాను అనమాట. ఇంకోండి పిల్లలైతే తినేశారు, ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నారు. నేను వాకింగ్కి వెళ్ళొస్తాను.
టైం అయితే 9:40 అవుతుందండి. పిల్లలిద్దరిని స్కూల్లో దింపేసిన తర్వాత నేను మా వారు కలిసి వాకింగ్కి అయితే వెళ్ళాము. వాకింగ్ నుంచి జస్ట్ ఇప్పుడే ఇంటికైతే వచ్చామండి. ఇంక ఇప్పుడు నా కోసము మా ఆయన కోసము టిఫిన్ అయితే చేసుకుని తినాలి. ఎర్రనొక ఉప్మా ఉంది, సో మా ఇద్దరి కోసమే కాబట్టి ఎర్రనొక ఉప్మా అయితే చేసేసుకుని టిఫిన్ అయితే తినేస్తామండి. తర్వాత ఇంకా నాకు ఐరన్ బైండింగ్ది పెరిటినా ఏదో తక్కువ ఉంది అని చెప్పారండి మొన్న. సో అందుకనేసి ప్రతిరోజు ఆకుకూరని పప్పు వండుకుని తిందామనేసి అనుకుంటున్నాను. లేదా పప్పు వండకపోతే ఆకుకూరని ఫ్రై కింద పెట్టుకునైనా తిందాం అనుకుంటున్నాను. సో అందుకనేసే నేను మళ్ళీ ఎర్ర తోటకూర అయితే తీసుకుని వచ్చాను. ఇప్పుడు ఇది వండుకుంటాను నా కోసం నేను.
మార్నింగ్ పిల్లలకి మినపట్టు అయితే వేసి ఇచ్చేసాను కదండి. ఇంకా మాకు టిఫిన్ అయితే ఏమీ లేదు. వాకింగ్ నుంచి వచ్చిన తర్వాత నేను మా వారు తినడం కోసం ఎర్రనూక ఉప్మా అయితే చేసుకుని తినేసామండి.
టైం అయితే 1:30 అయిపోయిందండి. పప్పు వండుతాను అని చెప్పాను కదా, ఈ పప్పు కూడా ఇలా నానబెట్టేసి ఉంచేసాను. బట్ పప్పు వండే టైం కూడా నాకు లేదు. నేను ఎడిటింగ్లో కూర్చున్నాను 10:30కి. ఇప్పుడు వరకు ఎడిటింగ్ చేసుకుంటూనే కూర్చున్నానండి. ఇంకా పప్పు వచ్చి ఆ ఆకుకూర కట్ చేసి పెట్టేంత టైం లేదనమాట. ఇప్పుడే ఎడిటింగ్ కంప్లీట్ అయింది. లోపల మా వారైతే భోజనానికి వచ్చేసారు. మార్నింగ్ చేసిన పన్నీర్ కూర ఉంది కదండి, ఇంక ఇదైతే వేసుకుని తినేస్తాము. పప్పు ఇంకా నైట్ వండుకుంటాము. ఏటమ్మా ఏటే అయ్యి బాబాయ్ బాబా, కంగారొద్దు. చెల్లేది
ఇంకా
ఇంట్లో లేదు.
ఉందే.
ఇక్కడ బ్యాగును లంచ్ బాక్స్ ఒక్కటే ఉంది, చెల్లి మాత్రం లేదు.
డోర్ అంకల్
డోర్ నాక్ చేసేసి అవి పెట్టేసి వెళ్ళిపోయింది. ఎక్కడికి వెళ్ళిపోయింది చెల్లి? లేవమ్మా, ఇవి రెండు ఉంటే లోపలికి తెచ్చాను నేను.
ఇక్కడ.
కంగారు పక్షిది. చెప్పండి, స్నాక్స్ ఏం తింటారు?
Dry fruit.
Sweet potato,
అది dry fruit.
Dry fruits
మాడిపోకూడదు.
మాడిపోదు ఈసారి.
మాడిపోతే నాకు ఇష్టం లేదు.
సరే, స్వీట్ పొటాటో ఉడకేనా?
ఇంకా పిల్లలిద్దరికీ స్నాక్స్ కింద స్వీట్ పొటాటో అయితే ఉడకేస్తున్నానండి. నిన్న స్వీట్ పొటాటో ఉడకేస్తాకి స్టవ్ మీద పెట్టి పిల్లలిద్దరికీ స్నానం చేయించడానికి వెళ్ళాను. ఈ లోపల మర్చిపోయాను అనమాట, గ్యాస్ మీద పెట్టాను అన్న విషయం మాడిపోయింది. సో అది చేదు వచ్చింది అనమాట మాడిపోవడం వల్ల. ఈరోజు అలా మాడిపోతే నేను తిన్నాను అనేసి మా మను ముందే చెప్తుందండి. సరే ఈరోజు మాడిపోకుండా మంచిగా ఉడకేస్తానని చెప్పాను. పిల్లలకి స్వీట్ పొటాటో వారంలో ఒక రోజు కానీ లేదా వారంలో 2 రోజులు కానీ పెడితే చాలా హెల్దీ అంటండి. మీరు కూడా ట్రై చేయండి. ఇంకా నేను పప్పు పొద్దున్న తాలింపు వేయలేదు కదా, సో అందుకనేసి ఇప్పుడు నేను పప్పు అయితే స్టవ్ మీద అయితే పెడుతున్నానండి. I mean తాలింపు అంటున్నాను, అసలు పప్పు ఉడకేయలేదు నేను పొద్దుటి నుంచి. సరే ఇంకా ఈవినింగ్ కరాటే నుంచి వచ్చాక ఎలాగో డిన్నర్ చేస్తాం కదా, అప్పుడు ఉంటుంది అనేసి ఇప్పుడైతే నేను పప్పుని కుక్కర్ అయితే పెట్టేస్తున్నాను. ఇప్పుడు కుక్కర్ పెట్టేసి సాయంత్రం వచ్చిన తర్వాత కరాటే నుంచి వచ్చాక తాలింపు అయితే వేస్తాను, అప్పుడు వేడివేడిగా తినొచ్చు. ఇంకా పిల్లలిద్దరికీ ఈ రోజు అయితే క్యూబ్ క్లాస్ అయితే ఉన్నదండి. టీచర్ నెంబర్ అయితే స్క్రీన్ పైన ఇస్తాను, కానీ అబాకస్ ఉన్నది అంటే అబాకస్ హోంవర్క్ అయితే చేస్తున్నారనమాట.
పిల్లలిద్దరూ అయితే స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసారండి. పిల్లలిద్దరూ చదువుకుంటున్నారు. ఇంక ఇప్పుడు వాళ్ళకి ఈవినింగ్ స్నాక్స్ పెట్టాలి కాబట్టి స్వీట్ పొటాటో తింటాము అనేసి అడిగారు. రాగి జావ కూడా కాయన అన్నాను, కానీ రాగి జావ వద్దు, స్వీట్ పొటాటో తింటాము అంటే వాళ్ళిద్దరి కోసం స్వీట్ పొటాటో అయితే స్టవ్ మీద పెట్టానండి. మార్నింగ్ ఎప్పుడో నానబెట్టానండి పప్పు, ఇప్పుడు వచ్చి పప్పునైతే స్టవ్ మీదే పెట్టలేదు. సో ఇప్పుడే ఆకుకూర కూడా కట్ చేసి పప్పు తోటకూర స్టవ్ మీద అయితే పెట్టాను. సో అది మళ్ళీ పిల్లలిద్దరిని కరాటే క్లాస్ నుంచి ఇంటికి తీసుకొచ్చిన తర్వాత తాలింపు వేస్తే వేడివేడిగా తినొచ్చు కదా. సో ఇంకా టైం అయితే 3:20 అవుతుందండి. కాసేపు అయితే పిల్లలిద్దరిని చదివిస్తాను.
ఇంకా ఈ రోజైతే నాకు కొంచెం సాటిస్ఫైడ్గా ఉందండి. నేను అనుకున్న పనులన్నీ ఈ రోజైతే పూర్తి చేయగలిగాను. నేను ఈరోజు పిల్లల్ని చక్కగా చదివించాను. తర్వాత ఏమో ఇంగ్లీష్ ప్రాక్టీస్ కూడా నా కోసం నేను టైం అయితే కేటాయించుకోగలిగాను. అది నాకు చాలా హ్యాపీగా సాటిస్ఫైడ్గా అనిపించింది అనమాట. ఇంక ఇప్పుడు ఇదేనండి, పిల్లలైతే చదివేసుకుని వాళ్ళు ఆడుకుంటున్నారు. ఇంకా ఒక 1 అవర్ టైం ఉంది కదా అనేసి ఆ టైంని వేస్ట్ కాకుండా నా కోసం నేను యూటిలైజ్ అయితే చేసుకుంటున్నాను. ఇంకా తర్వాత పిల్లలిద్దరిని తీసుకుని మేము కరాటే క్లాస్కి అయితే వెళ్ళామండి. కరాటే క్లాస్ నుంచి వస్తూ వస్తూ పైనాపిల్ అయితే తీసుకున్నాము. ఇప్పుడు పైనాపిల్స్ అయితే చాలా ఎక్కువ వచ్చినాయండి ఈ సంవత్సరము. పైనాపిల్ ఒక్కొక్కటి 50 రూపీస్ అనమాట. మేము ఒక పైనాపిల్ అయితే రోజుకొకటి తింటున్నామండి. అండ్ నేను ప్రతిరోజు పిల్లలకి ఒక ఫ్రూట్ కంపల్సరీ ఇవ్వాలి అనుకుంటున్నాను. అది సీజనల్ ఫ్రూట్ అయితే ఇంకా బెస్ట్ కదా పిల్లలకి. సో ఇంకా పైనాపిల్ అయితే రోజుకొకటి అయితే తింటున్నాం అనమాట. ఇంకా తర్వాత కరాటే నుంచి వచ్చి రాగానే నేనైతే స్నానం చేసేసానండి. ఇంక ఇదిగోండి పప్పు అయితే తాలింపు వేస్తున్నాను. పప్పు అయితే చాలా బాగా వచ్చిందండి. వేడివేడిగా అప్పటికప్పుడు వండుకుని వేడివేడి అన్నంలో పప్పు వేడివేడిగా వేసుకుని తిన్నాం మేము, భలే టేస్టీగా అనిపించింది. ఇంకా ఎప్పుడు నేను నైట్ టైంకి పప్పు ఎప్పుడు వండలేదండి. ఫస్ట్ టైం నైట్ టైము అప్పటికప్పుడు పప్పు వండుకుని తినడము. ఎప్పుడు మార్నింగ్ వండేసింది సాయంత్రం తినడమే తప్పించి రాత్రికి పప్పు అయితే ఎప్పుడు వండుకోలేదు. ఫస్ట్ టైం అయితే ఇలా తింటున్నాం అనమాట. చాలా బాగుంది. ఇంకా మార్నింగ్ చేసిన Panner కూర కూడా ఉంది కదండి, అది ఇది కలుపుకుని అయితే తినేసామన్నమాట. ఇంకా మాది డిన్నర్ చేయడం కంప్లీట్ అయిపోయిందండి. నేను గిన్నెలన్నింటినీ నీట్గా క్లీన్ చేసేసుకుని రేపటి కోసం బెండకాయలు అయితే కట్ చేసుకుంటున్నాను. సో ఇదండి రోజు వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. Until then bye bye, take care.